ఎద్దులు బాగున్నాయిగా. ఎంత ఇది రెండు ఎద్దులు?
లక్ష డెబ్బై, లక్ష ఎనభై వేలు.
ఎంత ఉన్నాయి?
లక్ష ఎనభై.
లక్ష ఇరవై పడ్డాయా?
ఎనభై.
ఎనభై. ఎక్కడ తెచ్చావు? ఏ ఊర్లో తెచ్చావు?
అంటే గానుగపాడు.
ఉం?
గానుగపాడు.
గానుగపాడా? నువ్వు అమ్ముతావా?
అమ్ముతాం.
ఎంత చెప్పినావు రేటు?
రెండు.
ఉం?
రెండు లక్షలు.
రెండు లక్షలు. ఏమంత రేటు?
అంతే. నా ఒకదాన్ని లక్ష పదివేలు అడిగారు.
అదే అదొకటి.
ఇది ఎనభై వేలు తెచ్చింది.
నీ పేరేంటి?
హరియా.
హరియా లంబాడి సమీరు.
లంబాడి.
అడ్రస్ ఇది పోకలగూడెం, పోకలగూడెం విలేజు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
చంద్రగూడ మండలం, కొత్తగూడెం జిల్లా. కొత్తగూడెం జిల్లా.
నీ నెంబర్ చెప్పు.
Double seven eight double seven zero two
Double seven double seven zero two three two double nine eight three.
three two double nine eight three eight three.
Okay.